హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి అటుకులు పెసరపప్పుతో చాలా టేస్టీగా ఒక మంచి హెల్తీ స్నాక్ లేదంటే Breakfast Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కడాయిలో వచ్చి అరకప్పు పెసరపప్పు తీసుకున్నాము. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందామండి. అప్పుడే మనకి పప్పు మంచిగా లోపల దాకా చక్కగా ఫ్రై అవుతుందనమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇది పూర్తిగా చల్లారిపోవాలండి. తర్వాత కడాయిలో వచ్చి అటుకులు ఒక కప్పు తీసుకున్నాం అనమాట. దీన్ని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు దీన్ని కూడా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత అదే కడాయిలో వచ్చి రెండు టేబుల్ స్పూన్లు పల్లీలండి. ఇవి కూడా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇలా మనం ఒలిచి చూసినప్పుడు పొట్టు మాత్రం వచ్చేసి సరిపోతుంది, మనకి ఫ్రై అయిపోయినట్టే అనమాట. తీసేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు పెసరపప్పు అని చక్కగా ఆరిపోయినాయండి. మిక్సీ జార్ తీసుకున్న దాంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న పెసరపప్పు వేసేసుకుందాము. దీన్ని ఫైన్ రవ్వలాగా చేసుకుందామండి. కొంచెం మనకి పిండి కూడా వస్తుందన్నమాట మిక్సీ పట్టుకున్నప్పుడు. దాన్ని ఏం జల్లెడ పట్టుకోవద్దు, అలానే వేసేసుకుందాము. మనకి ఒక మంచి బైండింగ్ లాగా కూడా పనిచేస్తుంది. దాన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చుకున్నాక అదే మిక్సీ జార్లో వచ్చి అటుకులు కూడా రవ్వలాగా మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, ఇలా ఉండాలన్నమాట. దీన్ని కూడా కలిపేసుకుందాము పెసరపిండితో పాటు. ఇప్పుడు ఈ రెండింటిని మంచిగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకుని దీంట్లో వచ్చి వేడి నీళ్ళు కాగపెట్టుకుని పెట్టుకున్నామండి. చెక్ చేసుకుంటే నాకైతే ముప్పావు కప్పు వరకు పట్టినాయి అనమాట వేడి నీళ్ళు. చెక్ చేసుకుంటా వేసి కలుపుకుందాము. ఎందుకంటే మనకి పెసరపప్పు రవ్వ, పెసర రవ్వ ప్లస్ అటుకుల రవ్వ రెండు నానాలు కాబట్టి మనకి కొంచెం నీరు ఎక్కువైతే పడుతుందండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి దీనికి ఒక పది నిమిషాల పాటు నాననిద్దాం, పక్కన పెట్టేసుకుందాము.
దీన్ని ఇలా పక్కన ఉండనిద్దామండి. ఇప్పుడు కడాయి పెట్టుకున్న దాంట్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ వచ్చి జీలకర్ర, అర టీ స్పూన్ వచ్చి ఆవాలు, కొంచెం ఇంగువ. ఇంగువ అస్సలు స్కిప్ చేసుకోవద్దండి, టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట దీనికి. ఇప్పుడు మనకి పప్పులు అన్ని చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ తురిమి పెట్టుకున్న అల్లం, తరిగి పెట్టుకున్న కొంచెం కరివేపాకు, ఈ రెండు కూడా వేసేసుకుందాము. వేసి అల్లం అంతా మనకి మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట, పచ్చివాసన ఏమి లేకుండా. తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నామండి, దాన్ని కూడా వేసేసి ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ మనకి ఇలా ఫ్రై అయితే సరిపోతుంది అనమాట. ఎక్కువగా డీప్ ఫ్రై అవ్వాల్సిన పని లేదు, జస్ట్ మనకి ఇలా మగ్గితేనే చాలు. ఇప్పుడు దీంట్లో ఒక క్యారెట్ వచ్చేసి తురిమి పెట్టుకున్నాము. ఎక్కువగా వేసుకోవద్దండి క్యారెట్, ఒక చిన్న క్యారెట్ చాలు అనమాట. ఎక్కువగా వేసుకుంటే మళ్ళీ ఆ స్వీట్నెస్ అనేది డామినేట్ చేస్తుంది. తర్వాత కొంచెం తరిగిన కొత్తిమీర వేసేసుకుందాము. లాస్ట్లో వచ్చి ఒక రెండు టేబుల్ స్పూన్లు తురిమిన పచ్చి కొబ్బరి వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. ఇంకా పక్కన పెట్టుకుందాము. మనం ఇందాక నీళ్ళు పోసి పెట్టుకున్నాం కదా అటుకులు పెసరు రవ్వలు, అది వచ్చేసి మనకి చక్కగా నానిందనమాట. ఇప్పుడు దీన్ని మిక్సింగ్ బౌల్లో నుంచి ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాము. కొంచెం బాగా వేడివేడిగా ఉందనమాట, ఆరనిద్దామండి. ఇలా తొందరగా ఆరిపోతుంది. ఆరిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాము. తర్వాత అర టీ స్పూన్ వచ్చి పెప్పర్ పౌడర్ అండి. ఇంకా దీంట్లో మనం పచ్చిమిర్చి కానీ ఏమీ వాడలేదు, పెప్పర్ పౌడర్ టేస్ట్ బాగుంటుందన్నమాట ఈ Recipe కి. తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, క్యారెట్ ఇవన్నీ కూడా వేసేసుకుందాము. వేసి మొత్తం మంచిగా కలుపుకుందామండి. మనకి ఇదంతా కలిసి ఒక కంబైన్ పిండి ముద్దలాగా వచ్చేయాలన్నమాట. చపాతీ పిండికి ఎలా అయితే మనం కలిపి పక్కన పెట్టుకుంటామో అలా వచ్చేయాలి. మనం పల్లీలు వేపుకొని పెట్టుకున్నాం కానీ దాన్ని ఇలా ముక్క చెక్కలాగా క్రష్ చేసుకుని పెట్టుకున్నాం అనమాట. దాన్ని కూడా వేసేసుకుందాము. తినేటప్పుడు చాలా బాగుంటుంది అనమాట. పల్లీలలో మనకి క్రంచీ క్రంచీగా తగులుతా. ఇలా మొత్తం మనం పిండి ముద్దలాగా కలిపేసుకుందాము.
చాలా టేస్టీగా ఉంటుందండి. ఈవినింగ్ స్నాక్లోకి అయితే ఇలానే తినేయచ్చు అనమాట. ఇంకా దీనికి చట్నీ కానీ ఏమి అవసరం లేదు. అదే మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ డిన్నర్లో కానీ చేసుకోవాలనుకున్నారనుకోండి, కొబ్బరి చట్నీతో చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ బటర్ పేపర్ తీసుకున్నాము. కొంచెం నూనె అప్లై చేసుకుని చిన్న చిన్న పిండి ముద్దలాగా తీసుకుని నొక్కేసుకుందామండి. మనం ఎలా అయితే రొట్టెకి నొక్కుంటామో అంతేను. మీరు అరిటాకైనా తీసుకోవచ్చు, లేదంటే ప్లాస్టిక్ కవర్ కానీ ఏదైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. మరీ పలచగా కాకుండా కొంచెం మందంగా నొక్కుకొని కాల్చుకుందాము. మరీ పలచగా అనుకోండి, ఎందుకంటే అటుకులతో చేసుకున్నాం కాబట్టి మనం కొంచెం తొందరగా విరిగిపోతుంది అనమాట మనం తిరిగేసుకునేటప్పుడు. అందుకని కొంచెం డెలికేట్గా ఉంటుంది కాబట్టి మరీ పలచగా కాకుండా కొంచెం మొద్దు ఆ రొట్టెలాగా చేసుకుందాము. పెనం వేడెక్కిన తర్వాత ఈ బటర్ పేపర్ని తిరిగేసామనుకోండి, చక్కగా వచ్చేస్తుంది అనమాట. అంతేనండి. రెండు పక్కల చక్కగా ఎర్రగా కాలనిచ్చి తీసేసుకుందాం. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాము. అంతేనండి. రెండు పక్కల కాలిన తర్వాత తీసేసుకోవటమేను. చాలా టేస్టీగా చాలా క్విక్గా అయిపోతుంది అనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.